జై జవాన్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక ప్రయాణికుడికి గుండె పోటు వచ్చి పడిపోతే అక్కడనే ఉన్న సిఐఎస్ఎఫ్ జవానులు గుండె పోటు వచ్చిన వ్యక్తికి Cpr చేసి కాపాడిన సిఐఎస్ఎఫ్ జవాన్లు. సీసీ కెమెరాల్లో దృశ్యాలు అక్కడ ఉన్న తోటి ప్రయాణికులు నేటిజన్ల ప్రశంసల జల్లు కురిపించారు. జై జవాన్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక ప్రయాణికుడికి గుండె పోటు వచ్చి పడిపోతే అక్కడనే ఉన్న సిఐఎస్ఎఫ్ జవానులు గుండె పోటు వచ్చిన వ్యక్తికి Cpr చేసి కాపాడిన సిఐఎస్ఎఫ్ జవాన్లు. సీసీ కెమెరాల్లో దృశ్యాలు అక్కడ ఉన్న తోటి ప్రయాణికులు నేటిజన్ల ప్రశంసల జల్లు కురిపించారు. జై జవాన్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక ప్రయాణికుడికి గుండె పోటు వచ్చి పడిపోతే అక్కడనే ఉన్న సిఐఎస్ఎఫ్ జవానులు గుండె పోటు వచ్చిన వ్యక్తికి Cpr చేసి కాపాడిన సిఐఎస్ఎఫ్ జవాన్లు. సీసీ కెమెరాల్లో దృశ్యాలు అక్కడ ఉన్న తోటి ప్రయాణికులు నేటిజన్ల ప్రశంసల జల్లు కురిపించారు. జై జవాన్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక ప్రయాణికుడికి గుండె పోటు వచ్చి పడిపోతే అక్కడనే ఉన్న సిఐఎస్ఎఫ్ జవానులు గుండె పోటు వచ్చిన వ్యక్తికి Cpr చేసి కాపాడిన సిఐఎస్ఎఫ్ జవాన్లు. సీసీ కెమెరాల్లో దృశ్యాలు అక్కడ ఉన్న తోటి ప్రయాణికులు నేటిజన్ల ప్రశంసల జల్లు కురిపించారు. జై జవాన్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక ప్రయాణికుడికి గుండె పోటు వచ్చి పడిపోతే అక్కడనే ఉన్న సిఐఎస్ఎఫ్ జవానులు గుండె పోటు వచ్చిన వ్యక్తికి Cpr చేసి కాపాడిన సిఐఎస్ఎఫ్ జవాన్లు. సీసీ కెమెరాల్లో దృశ్యాలు అక్కడ ఉన్న తోటి ప్రయాణికులు నేటిజన్ల ప్రశంసల జల్లు కురిపించారు.